మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి పేరిట వరంగల్ జిల్లా నక్కలగుట్టలోని హరిత కాకతీయ హోటల్లో ఇందిరమ్మ మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఎంపీ కడియం కావ్య, ఎమ్మెల్యే నాగరాజు, కూడా chairman Venkatramareddy, DCCB chairman Ravinderrao, collector Satyasharadadevi, Sneha Shabarish, JC సంధ్యారాణిలు కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇందిరా మహిళా శక్తి యూనిఫామ్ శారీస్ పంపిణీ కార్యక్రమం అనేది తెలంగాణ ప్రభుత్వం మహిళా సాధికారతే లక్ష్యంగా అమలు చేస్తున్న ఒక పథకం అని కొనియాడారు. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచితంగా నాణ్యమైన చేనేత చీరలు పంపిణీ చేస్తామన్నారు. ఈ కార్యక్రమాన్ని మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ జయంతి నాడు సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారని అన్నారు. మహిళలు అభివృద్ధి చెందితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఇందుకోసం మహిళల ఉన్నతే తెలంగాణ ప్రగతి అనే నినాదంతో తమ ప్రభుత్వం కార్యక్రమాలు చేపడుతుందని తెలిపారు. ఆడబిడ్డలకు చీర సారే పెట్టడం తెలంగాణ సాంప్రదాయమని, అందుకు అనుగుణంగానే ప్రభుత్వం రాష్ట్రంలోని ప్రతి ఆడబిడ్డను తోబుట్టువుగా భావించి చీర పెడుతుందని చెప్పారు.
స్వయం సహాయక సంఘం కీర్తి, దయచేసి తొందరగా డయాస్ పై
చాలా బాగుంది, చాలా బాగుంది.
అందరూ గట్టిగా
ఇక పోనీ, ఇక పోనీ.
గారు సభ్యురాలు సిహెచ్ రమ్యశ్రీ ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున గౌరవ
ఇక అటు ఇటు.